హలో అండి, welcome back to our channel. అందరికీ నూతన సంవత్సరం శుభాకాంక్షలు అండి. అందరము కొత్త సంవత్సరంలోకి అడుగుపెట్టాము. సంవత్సరం నెంబరు మారింది. సంవత్సరం నెంబర్తో పాటు మనలో ఉన్న చెడును కూడా తొలగించి మంచిగా మారడానికి ప్రయత్నిస్తే మన జీవితం కూడా చక్కగా మారుతుంది. రంగురంగుల రంగవల్లికలతో మన ఇంటి ముందు అలంకరించుకుంటాం. అలాగే అందమైన జీవితం మనకు కావాలంటే మనము కూడా మంచి ఆలోచనలతో ముందుకు సాగాలి. కొత్త అంటేనే పాతను, పాతలోని చెడును తొలగించుకోవడమే. గతం అనేది ఒక జ్ఞాపకం, అలాగే భవిష్యత్తు అనేది స్వప్నం. జీవితం ఎప్పుడూ జ్ఞాపకాలకు స్వప్నాలకు మధ్యలో ఉంటుంది. ప్రతి పనిని శ్రద్ధతో నిజాయితీతో చేయాలి. గతానికి భవిష్యత్తుకు మధ్యలో ఉండేదే మన జీవితం. అయితే గతాల పునాదిపై భవిష్యత్తు భవనాన్ని కట్టుకోవాలి. జ్ఞాపకాల పునాదిపై స్వప్నాల మేడ నిర్మించుకోవాలి. జ్ఞాపకాలను కేవలం పునాదిలాగా మాత్రమే వాడుకోవాలి. పునాది ఎప్పుడూ మేడ కాదు, పునాది ఎప్పుడూ భవనం కాదు. కాకపోతే భవనం స్ట్రాంగ్గా గట్టిగా ఉండాలంటే మాత్రం పునాది ఎప్పుడూ గట్టిగా ఉండాలి. అంటే మన గతం స్ట్రాంగ్గా ఉండాలి. గతంలో మంచి విషయాలు, మంచి ఆలోచనలు, మంచి భావాలన్నింటినీ పోగు చేస్తేనే భవిష్యత్తు భవనం స్ట్రాంగ్గా ఉంటుంది, చాలా కాలం నిలిచి ఉంటుంది. కొత్త సంవత్సరం వచ్చినప్పుడు కొత్తగానే ఉంటుంది. కానీ మనం చేసే ఆ పాత పనుల వల్ల ఆ కొత్త సంవత్సరం కాస్త పాతబడిపోతుంది. మనము కొత్త పనులు చేయాలి, కొత్త ఆలోచనలు చేసుకోవాలి, కొత్త లక్ష్యాలు, కొత్త గమ్యాలు, కొత్త ధ్యేయాలను మనం పెట్టుకొని ముందుకెళ్ళాలి. ముఖ్యంగా ఆ రోజుల్లోనే మంచిది, మా చిన్నప్పుడు బాగుండేది అంటూ గతంలో ఎప్పుడూ కాలయాపన చేయకూడదు. అవి జస్ట్ మన జ్ఞాపకాలుగా మాత్రమే పదిలపరుచుకోవాలి తప్ప అక్కడే ఎప్పుడూ అవే తలుచుకుంటూ అక్కడే ఉండిపోకూడదు. ఇప్పుడున్న ఈ సాంకేతికతని, ఈ పరిజ్ఞానాన్ని మనం అర్థం చేసుకొని ఆమోదించాలి, ఆహ్వానించాలి, ఆచరించాలి. దాని ద్వారా మనం సంపూర్ణ ప్రయోజనాన్ని పొందే ప్రయత్నం చేయాలి. అంతేకాని కేవలం మనం గతాన్ని పొగుడుతూ ఈ తరాన్ని, ఈ కాలాన్ని నిందించకూడదు, నిరసన తెలియజేయకూడదు. కొత్త ఆలోచనలతో కొత్త తరాన్ని అర్థం చేసుకుంటేనే మనం ఎప్పుడూ విజేతలం కాగలం. ముందు ఆ విషయాన్ని మనము ఆమోదించాలి. అప్పుడే దాని ద్వారా మనం ముందుకెళ్ళేలా నిచ్చెనలాగా, వారధిలాగా పనికొస్తుంది. అప్పుడే జీవితం కొత్తగా ఉంటుంది. కొత్త నిర్ణయాలు తీసుకోవచ్చు, కొత్త లక్ష్యాలను ఏర్పరచుకోవచ్చు, కొత్తగా మనం జీవితాన్ని మలుచుకునే అవకాశం ఉంటుంది. కొత్త తరాన్ని, కొత్త భావజాలాన్ని మనం అర్థం చేసుకొని ఆమోదిస్తే కనుక ఏ గొడవ ఉండదు, ఏ పేచీ ఉండదు, చక్కగా ముందుకు వెళ్ళొచ్చు. ఈరోజు పొందే ఆనందం రేపటి ఆనందాన్ని హరించకూడదు.
అంటే ఓ హద్దులో పరిమితితో ప్రతిరోజు మనం పనిచేస్తూ ఆనందాన్ని అనుభవిస్తూ ఉంటే గనక రేపటిని మరింత ఆనందంగా గడిపే అవకాశం ఉంటుంది. సంపాదన కోసం కొంత సమయం, సమాజం కోసం కొంత సమయం, నీ శరీరం కోసం కొంత సమయం, నీ సొంత కుటుంబం కోసం కొంత సమయం, ఇంతే. మనం ప్రతి ఒక్కరము కెరీర్ కోసం చాలా కష్టపడతాము, హార్డ్ వర్క్ చేస్తాం. ఆ కష్టం వృధా కాదు. మన కష్టమే మనల్ని ఓ స్థాయికి చేర్చుతుంది. అందుకే కొత్త సంవత్సరంలో ఇంకా కష్టపడి పనిచేద్దాం. అయితే కెరీర్ గ్రోత్ మాత్రమే కాదు, మన వ్యక్తిగత ఆనందానికి కూడా ప్రాధాన్యం ఇవ్వాలి. హార్డ్ వర్క్, హెల్త్, హ్యాపీనెస్ ఈ మూడు ముఖ్యం కనుక వీటికి అనుగుణంగా లైఫ్ను ప్లాన్ చేసుకొని పాజిటివ్గా ముందుకెళ్ళడమే. ప్రశాంతతకి ప్రాధాన్యత ఇవ్వాలి. రోజురోజుకి నెగిటివిటీ పెరిగిపోతుంది. అందుకే కొంచెం పాజిటివిటీని పెంచుకోవాలి. కెరీర్ కోసం పరుగులు, డబ్బు కోసం పరుగులు, ఈ పరుగులో ప్రశాంతత ఉందా అని ఆగి ఆలోచించుకోవాలి. లేనట్లు అనిపిస్తే పరుగు కాస్త తగ్గించి ప్రశాంతతకు ప్రాధాన్యత ఇవ్వాలి. ఏమి చేసినా కుటుంబం కోసమే కాబట్టి కుటుంబంతో గడపడానికి వీలు లేనంత బిజీ అయిపోవడం సరికాదు. జీవితంలో మనకు దక్కిన మంచిని గ్రహించాలి. ఆ మంచికి కృతజ్ఞతగా ఉండాలి. అయితే మన ఉరుకుల పరుగుల జీవితంలో మనకు జరిగే మంచిని పట్టించుకునే స్థితిలో కూడా కొంతమంది ఉండరు. జరిగే చెడు విషయాల గురించి అదే పనిగా ఆలోచించుకొని బాధపడుతుంటాం. అయితే మంచిని గ్రహించి పాజిటివ్గా ముందుకెళ్ళాలి. అప్పుడే జీవితం బాగుంటుంది. ఇదేనండి వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ అండి.